ఏం తిన్నారు సార్ పిల్లలు? పిల్లలు ఏం తిన్నారు సార్?
గుడ్డును సాంబారు అన్నం తిన్నారు.
మొత్తం ఎంతమంది వచ్చారు సార్ హాస్పిటల్కి?
54 మంది వచ్చినారు.
అంటే టాప్ స్టాండ్ సార్.
మధ్యాహ్నం 12 గంటల నుంచి.
అందరికీ ఐపీస్ ఇచ్చారా?
అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం జాముగూడ ప్రభుత్వ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాలలో రాత్రి కలుషిత ఆహారం తిని సుమారు 100 మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులు చెప్పిన వివరాల ప్రకారం ప్రతిరోజు సాయంత్రం పెట్టిన విధంగానే డిన్నర్ తీసుకున్నామని, ఈ రోజు పెట్టిన డిన్నర్లో ఉడికి ఉడకని అన్నం, రుచి పచి లేని సాంబారు కూరలు పెట్టారని విద్యార్థులు చెప్పారు. కాగా అస్వస్థతకు గురైన విద్యార్థులను అరకులోయ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వైద్యాధికారులు, సిబ్బంది విద్యార్థులకు అత్యవసర చికిత్స అందిస్తున్నారు.
అదే
నువ్వు అడ్డు పెడుతున్నావు ఎలా? Okay sir.
నిన్న నైట్ ఫ్రైడే నైట్ 6:30 టైంలో మన జామిగూడ ఆశ్రమ్ పాఠశాల, గర్ల్స్ పాఠశాలలో వాళ్ళు తిన్న డిన్నర్లో some food inspections, food poison జరిగినట్లు ఇప్పుడు ఐడెంటిఫై చేయడం జరిగింది.
అక్కడ పెట్టేస్తా. ఓకే సార్. అవును, కింద దించలేగా.
నైట్ పిల్లలకి ఎగ్ కర్రీ వండి పెట్టి ఉన్నారు. ఆ ఎగ్లో ఏదో ఒక పాడైన ఎగ్ మిక్స్ చేసిన వలన ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయి ఉండవచ్చు అని ఇప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్ అండ్ డాక్టర్స్ కూడా చెప్తున్నారు. నేను కూడా ఇప్పుడు వాళ్ళు హాస్టల్స్ వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ ఫుడ్ వంట గది ఎలా ఉంటుంది, స్టోరేజ్ స్పేస్ ఎట్లా ఉంది అన్ని కూడా చూసి వస్తాను. శానిటేషన్ 100% మనం ఇంప్రూవ్ చేయడానికి చాలా స్కోప్ ఉంటుంది అక్కడ. మనకి వంట గదిలు కానీ స్టోరేజ్ స్పేసెస్లో కూడా కొన్ని ఎస్ఓపీస్ పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎక్కడెక్కడ ఈ ఎగ్ స్టోర్ చేస్తున్నామో అది మిగిలిన ఆహారం, మిగిలిన ఫుడ్ ఐటమ్స్తో పాటు స్టోర్ చేయకుండా సెపరేట్గా స్టోర్ చేయడానికి కూడా అందరికీ ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి ఈ ఫస్ట్ 6:30కి వాళ్ళు తిన్న వెంటనే ఒక 1 అవర్లో ఈ వాంతులు స్టార్ట్ అయింది. ఇమీడియట్గా ఇక్కడ డాక్టర్స్ డిఎంహెచ్ఓ గారుతో పాటు ఒక 5 డాక్టర్స్ ఇమీడియట్గా రష్ అయిపోయారు. So within 1 hour or almost by 7:30 8 o'clock వాళ్ళందరూ కూడా హాస్టల్స్కి వెళ్ళి అక్కడనే ఐవీ పెట్టి వాళ్ళని స్టెబిలైజ్ చేయడం జరిగింది. ఒక 13 మందికి కొంచెం నీరసంగా ఉన్న పిల్లలకి అక్కడే స్టెబిలైజ్ చేశారు. మిగిలిన పిల్లలు కూడా సబ్సిక్వెంట్గా ఈ వాంతులు ఎపిసోడ్ స్టార్ట్ అయిన వలన వాళ్ళని కూడా స్టెబిలైజ్ చేసేసి అందరినీ కూడా ఈ ఏరియా హాస్పిటల్ అరకుకి మూవ్ చేయడం జరిగింది. ఇక్కడ పీడియాట్రిషియన్స్, జనరల్ ఫిజిషియన్స్ అందరూ కూడా నైట్ అండ్ డే చూసుకొని పిల్లల్ని స్టెబిలైజ్ చేయడం జరిగింది. మొత్తం 61 మంది ఇక్కడ అడ్మిట్ అయి ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాము. అండ్ పిల్లలు స్టేబుల్గా ఉన్నారు. ఒక పిల్లలకి ఫీవర్ ఉంటుంది. సో వాళ్ళు she is also diagnosed malaria. So malaria treatment start చేయడం జరిగింది. మిగిలిన పిల్లలు అందరూ కూడా they are all stable. మామూలుగా వాళ్ళకి ఉన్న యాంటీబయాటిక్స్ అండ్ ఈ వాంతులు విరోచనాలకి కావాల్సిన మెడిసిన్స్ అన్ని ఇచ్చేసి స్టెబిలైజ్ చేసి ఉన్నారు. ఇంకొక 2-3 గంటలు వాళ్ళని వాచ్ చేసేసి డాక్టర్స్ ఓకే చెప్తున్న తర్వాత వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ ఫీవర్ ఉన్న పిల్లలు మాత్రం we will admit her till ఇంకొక వారం ఉండి వాళ్ళని సరి అయిన తర్వాత ఇంటికి పంపించాలనుకున్నాం. ఈ ఎపిసోడ్, I mean, ముఖ్యంగా ఈ కుక్స్ అండ్ అక్కడ ఉంటున్న శానిటేషన్ కార్యక్రమం అన్ని కూడా ప్రతి ఒక్క హాస్టల్ స్కూల్స్లో చెప్పడానికి, I mean, చూసి అది సరి చేయడానికి ఆల్రెడీ ఆదేశం ఇచ్చాము. ఈ సప్లయర్, మనకి ఫుడ్ సప్లయర్ ఎవరు ఎగ్ సప్లై చేశారో, ఈ బ్యాచ్ ఆఫ్ ఎగ్స్ ఒక మూడు మండలకు వెళ్ళిన ఎగ్స్ కూడా ఇప్పుడు ఆపేసి పెట్టడం జరిగింది. అది అన్ని తరోగా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మాత్రం వాడడానికి పెట్టాము. Or we'll replace with new stock కూడా ఆల్రెడీ పిఓ అండ్ డీడీకి చెప్పడం జరిగింది. డాక్టర్స్ అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎనీ న్యూ కేసెస్ వస్తే కూడా, ఈ 60 పిల్లలు కాకుండా వస్తే కూడా వాళ్ళని ఇమీడియట్గా చేయడానికి, వాళ్ళు ట్రీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ ఇది కామన్ ఫుడ్ 6th నుండి, I mean, 3rd నుంచి అందరూ 10, 10th తారీఖు వరకు తిన్నారు. బట్ ఓన్లీ మేజర్గా ఈ 4th to 7th standard ఉన్న పిల్లలకి ఎక్కువ ఈ వాంతులు విరోచనాలు వచ్చింది. మిగిలిన పిల్లలు బాగానే ఉన్నారు. సో ఇది ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి కోసము ఒక మానిటరింగ్ మెకానిజం పెట్టడం జరిగింది. ఈ పిఓస్కి ప్రతిరోజు వాళ్ళు ఏం తింటున్నారు, వంట ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, మెనూ ఫాలో చేస్తున్నారు లేదా, ఎలా ఉంటుంది క్వాలిటీని ఆ ఫోటో తీసేసి ప్రతిరోజు చూడడానికి కూడా ఒక కొత్త యూనిట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది పిఓ ఆఫీసెస్లో. This will implemented in all three ITDAs. And దాంట్లో at least 10 to 15% పర్సనల్గా పిఓస్ చూడమని చెప్తున్నాను. I'm going to check at least 5% of all the photographs. ఎక్కడ డీవియేషన్స్ ఉంటే ఇమీడియట్గా దానికి కావాల్సిన చర్యలు తీసుకుంటాము. ఈ విషయాల్లో కొంచెం లోకల్లో ఈ వార్డెన్ కొంచెం నిర్లక్ష్యం కనపడుతున్న వలన ఖచ్చితంగా మీ మీద యాక్షన్స్ తీసుకుంటాము. ప్లస్ అక్కడ HM అండ్ అదర్ టీచర్స్ మధ్యలో కూడా సమ్ డిస్టర్బెన్స్ ఉంటున్న వలన ఆ టీం కూడా ఇమీడియట్గా మార్చేసేసి కొత్త టీమ్స్ పెట్టడానికి ఏర్పాటు చేస్తాము. పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఫ్యూచర్లో ఇట్లాంటి ఎపిసోడ్స్ రాకుండా ఉండడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.